ఇక టీజీ ఎక్స్ప్రెస్ అప్డేట్స్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల కోసం విరాళాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి ₹1 కోటి విరాళాన్ని గీతం యూనివర్సిటీ ప్రెసిడెంట్ అందజేశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డికి చెక్కును అందజేశారు. పట్టపగలే ఒక బంగారు దుకాణంలో గుర్తు తెలియని వ్యక్తి సుమారు 8 తులాల బంగారాన్ని ఎత్తుకు వెళ్లిన సంఘటన సిద్దిపేటలోని 2 టౌన్ పరిధిలో చోటు చేసుకుంది. జల్సాలకు అలవాటు పడుతూ బంగారు దుకాణంలో చోరీకి పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు. దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురానగర్లోని సహకార అర్బన్ బ్యాంక్ కార్యాలయాన్ని కలెక్టర్ సరస్వతితో కలిసి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. ఎన్నో దశాబ్దాల నుంచి అర్బన్ బ్యాంక్ అనేక మంది వినియోగదారులకు తక్కువ రేట్లకే వడ్డీలకు ఇవ్వడంతో ఉపయోగకరంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ మండలం కిషన్ నగర్లో బెల్ట్ షాపులను వెంటనే మూసివేయాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గ్రామంలో ఉన్న బెల్ట్ షాపుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా మద్యం విక్రయిస్తున్నారని, దానివల్ల యువకులు చిన్న వయసులోనే మద్యానికి బానిసవుతున్నారని గ్రామస్తులు అంటున్నారు. రోజు రోజుకి గ్రామంలో మద్యం విక్రయించే బెల్ట్ షాపులు పెరిగిపోతున్నాయని, వెంటనే షాపులను నియంత్రించాలని అధికారులను గ్రామస్తులు వేడుకుంటున్నారు.